Hi everyone, welcome to NAVANEETH food. ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టాలంటే చాలు ఎండలు మండిపోతూ ఉన్నాయి. మరి ఇలాంటి టైంలో మనం సాయంత్రం పూట తినే ఫాస్ట్ ఫుడ్ని మిస్ అవుతూ ఉంటాం కదా. కాబట్టి ఇన్స్టంట్గా pav bhaji recipe ని ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. ఈ రెసిపీ కోసం ఒక 3 బంగాళాదుంపలను కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే ఒక పక్కన ఒక గ్లాస్ నీళ్ళు వేడి చేసుకోండి. నీళ్ళు ఇలా మరుగుతుండగా స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించేసుకోండి. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చిని తీసుకొని ఈ వేడి నీళ్ళలో వేసుకోండి. ఎండుమిర్చిని ఇలా వేడి నీళ్ళల్లో నానేసుకోవడం వల్ల వీటి స్పైసీనెస్ కాస్త తగ్గుతుంది. ఒక 3-4 విజిల్లు వచ్చిన తర్వాత ఆలుగడ్డలు మనకు ఇలా ఉడికిపోతాయి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారిపోయిన తర్వాత వీటిపై ఉన్న తొక్కుని ఇలా రిమూవ్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఇలా కొబ్బరి తురుముకునే గ్రేటర్ తీసుకొని తురిమేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆలుగడ్డలను ఇలా గ్రేట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోనే ఒక 10 నుంచి 12 దాకా వెల్లుల్లిపాయలను తీసుకోండి. ఇప్పుడు వీటిని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్మూత్ పేస్ట్లా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోండి. జీలకర్రను కొద్దిగా ఫ్రై చేసుకుని మళ్ళీ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు బటర్ కరిగి ఇందులో జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను ఒక హాఫ్ కప్పు దాకా తీసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల ముక్కలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా లైటన్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి వెల్లుల్లి కారాన్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోండి.
ఈ పేస్ట్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటా ముక్కలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు మగ్గడానికి రుచికి సరిపడిన ఉప్పును ముందుగానే వేసుకోండి. తర్వాత ఈ టమాటా ముక్కలను ఒక్కసారి కలుపుకొని దీనిపైన ప్లేటు ఉంచి కాసేపు మగ్గించుకోండి. కొద్దిసేపటికే టమాటా ముక్కలు మనకి ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి బాగా కలుపుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 table spoon Kashmiri red chilli powder, half tea spoon వేయించిన జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల దాకా pav bhaji masala, తర్వాత కొంచెం కస్తూరి మెత్తిని తీసుకొని ఇలా రబ్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మనం తురిమి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ తురుమును వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక pav bhaji మ్యాషర్ని తీసుకొని ఉండలు లేకుండా మ్యాష్ చేసేసుకోండి. ఇలా ఉండలు లేకుండా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల దాకా వేడి నీళ్ళను పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వలన కుకింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా ప్లేటు తీస్తూ కలుపుకుంటూ ఉండండి. ఈ గ్రేవీ దగ్గర పడుతుండగా కొత్తిమీర తరుగును పైన చల్లుకోండి. తర్వాత ఇదంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక సగం నిమ్మకాయను పిండేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ బటర్ని పైన వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చింది అనగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ pav bhaji recipe ని బయట ఏ విధంగా సర్వ్ చేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో కోసం కాబట్టి నేను ఇంట్లో వాడే మామూలు పెన్నాన్ని వాడుతున్నాను. బయట సైజు బెట్ట పెన్నాములు నేను వాడట్లేదు. ఈ పెన్నం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ బటర్ వేసుకొని కరిగించుకున్నాక పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ pav bhaji masala, ఈ రెండింటిని బటర్లో ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్నాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న pav bhaji మసాలాను వేసుకోండి. ఇది చిన్న పెన్నం కాబట్టి ఒకరికి మాత్రమే సరిపోతుంది. ఒక ప్లేటుకు తగినట్టుగా మీకు ఎంత కావాలో వేసుకోండి. తర్వాత ఈ సలాకితో ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత పావ్ బాజీలను ఈ పెన్నం చుట్టూ పెట్టేసుకోండి. పావ్ బాజీలను ఇలా పెన్నం చుట్టూ సర్దుకున్నాక మ్యాషర్ తీసుకొని ఇందులో ఉండలు ఏమన్నా ఉన్నాయేమో ఇంకోసారి మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత సలాకి తీసుకొని మరొకసారి అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత గరిటె తీసుకొని ఇక ఈ pav bhaji మసాలాను ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ pav bhaji మసాలాని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ బటర్ మళ్ళీ పెన్నం మీద వేసుకోండి. బటర్ని కరిగించుకున్న తర్వాత, బటర్ కరిగిన తర్వాత ఈ pav bhaji బ్రెడ్లను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బటర్లో ఫ్రై చేసి తీసుకోండి.
ఇక మిగిలిన pav bhaji బ్రెడ్లను సేమ్ అదే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే pav bhaji masala మనకు ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా pav bhaji మసాలాను రెడీ చేసుకొని ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్.